SSMB ఇరవై తొమ్మిది సినిమాపై దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ ఉన్న విషయానికి తెలిసిందే. Rajamouli దర్శకత్వంలో రూపొందబోతున్న ఈ భారీ ప్రాజెక్ట్ గురించి అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక సినిమా ఏకంగా వెయ్యి కోట్ల బడ్జెట్తో వస్తుండడంతో మహేష్ బాబు కెరీర్లోనే ఇదొక బెస్ట్ టర్నింగ్ ప్రాజెక్ట్. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుండటంతో అభిమానులు ఒక్కో చిన్న అప్డేట్కు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా మహేష్ బాబు ఇటీవల కుటుంబంతో కలిసి విదేశీ విహారానికి బయల్దేరారు. జూలై ఇరవైన తన కూతురు సితార పదమూడో పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు కుటుంబం పూర్తి స్థాయిలో కలిసి సెలబ్రేట్ చేసుకునేందుకు బయలుదేరింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మహేష్ తన కూతురు సితారపై ముద్దు పెట్టుకున్న మధుర క్షణాలు కెమెరాకు చిక్కాయి. ఈ చిన్న మూమెంట్ ఎంతో ప్రేమతో ఉండడంతో నెటిజన్ల హృదయాలను తాకింది. అది కేవలం ఒక ఆప్యాయత మాత్రమే కాదు, తన పాపతో ఉన్న బంధాన్ని, అభిమానం, భద్రతను చూపించే ఓ emotional moment. Mahesh Babu Hulk green T shirt, black cap, stylish గ్లాసెస్తో కూల్గా కనిపించగా, సితార సింపుల్ ఫ్రాక్లో చిరునవ్వుతో నడుస్తూ తన నాన్న చేతిని పట్టుకుని ముందుకెళ్లడం అభిమానులను ఆహ్లాదపరిచింది. వారితో పాటు నమ్రతా శిరోద్కర్, గౌతమ్ కూడా కనిపించడంతో అది ఫుల్ ఫ్యామిలీ ట్రిప్ అనే విషయానికి స్పష్టమైంది. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ డాడీ డాటర్ గోల్స్ అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇంతకుముందు మహేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్లో సితార పుట్టినరోజు సందర్భంగా భావోద్వేగంగా రాసుకొచ్చాడు. ఇప్పుడు ఆమె టీనేజ్లోకి అడుగుపెట్టింది. నా ప్రపంచాన్ని వెలుగులు నింపింది అంటూ ప్రేమగా ఓ పోస్ట్ చేశాడు. నమ్రత కూడా చిన్నప్పటి ఫోటోలను షేర్ చేస్తూ నా ప్రపంచాన్ని మార్చిన చిన్నారి అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. వీటి ద్వారా ఈ స్టార్ ఫ్యామిలీ ఎమోషనల్గా ఎలా కనెక్ట్ అవుతుందో మరోసారి రుజువైంది. ఇదంతా చూస్తుంటే మహేష్ బాబు కెరీర్లో ఎంత బిజీగా ఉన్నా ఫ్యామిలీకి ఇచ్చే ప్రాముఖ్యతే వేరుగా కనిపిస్తుంది. పిల్లల పట్ల అతడి ప్రేమ, కుటుంబానికి గల అంకితభావం స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఫ్యాన్స్ ఫోకస్ మాత్రం ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది పైనే. అయితే అప్పటి వరకు సినిమాకు సంబంధించిన ఒక్క లుక్ కూడా రాలేదు. మరి సినిమా ఫస్ట్ అప్డేట్ ఎప్పుడు వస్తుందో చూడాలి.